ఈరోజు పిల్లల యొక్క అభివృద్ధి మైలురాళ్ళ గురించి నేను మీకు వివరిస్తానండి. పిల్లల యొక్క అభివృద్ధి మైలురాళ్ళు అంటే ఏంటంటే, వాళ్ళు వయసు పెరిగే కొద్దీ వాళ్ళు అనేవి కొన్ని చేస్తూ ఉండాలండి. ఇప్పుడు పుట్టినప్పటి నుంచి మూడో నెల వచ్చేసరికి వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు పెరిగే కొద్దీ అనేది మూడో నెల కల్లా మనతో ముచ్చట పెడతారండి. అంటే వాళ్ళు మూడో నెల తగలంగానే ఊ ఆ అంటూ శబ్దాలు చేస్తుంటారు. మనం ఏమైనా మాట్లాడినప్పుడు మన కళ్ళల్లోకి చూస్తూ ఉంటారు. కళ్ళలోకి చూస్తూ నవ్వితే బిడ్డ తిరిగి నవ్వుతుందండి. అలాగే కదిలే రంగుల వస్తువులను చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మాట్లాడుతుంటే ఊ ఆ అని చిన్న చిన్న శబ్దాలు చేస్తూ ఉంటారు. అంటే ఈ మూడో నెల వరకల్లా ఇవనేవి పిల్లలు చేస్తూ ఉండాలండి. మనం మాట్లాడేటప్పుడు మన వైపు చూడకపోయినా, కదిలే రంగుల వస్తువులు చూడకపోయినా కానీ పిల్లలకి వాళ్ళకి కళ్ళకు సంబంధించిన ఏదైనా ఉండొచ్చేమో అని మనకి అనుమానం అనేది రావాల్సి ఉంటుందండి. మన రంగుల వస్తువులు గిలక లాంటివి అటు ఇటు సౌండ్ చేసినప్పుడు వాళ్ళు తిరిగి అనేది చూస్తూ ఉండాల్సి ఉంటుంది. అలాగే 3 నుంచి 6 నెలల లోపు వచ్చేసి వీళ్ళు బిడ్డ అనేది తల నిలబెట్టగలగాలండి. తల 6వ నెల వచ్చేసరికి తల నిలబెట్టగలిగి ఉండాల్సి ఉంటుంది. ఏదైనా శబ్దం చేసినప్పుడు తల తిప్పి చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వస్తువులను చేత్తో పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. 6వ నెల వరకల్లా ఇలా చేయాల్సి ఉంటుంది. వస్తువుల్ని చేత్తో పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే శబ్దం చేసినప్పుడు అటు ఇటు చుట్టుపక్కల అనేది చూస్తూ ఉండటం వల్ల మనకి వాళ్ళకి వినికిడి అనేది మంచిగానే ఉందనేది మనకు అప్పుడు అర్థమవుతుంది అన్నట్టు. అలాగే 6వ నెల నుంచి 9వ నెలలోపు చేయవలసినవి ఏంటంటే, పడుకునే స్థితి నుంచి కూర్చోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళు పడుకుంటారు కదా, పడుకొని నిదానంగా కూర్చోవడానికి 9వ నెల వరకల్లా వీళ్ళు కూర్చోడానికి ప్రయత్నిస్తారు. చిన్న చిన్న వస్తువులను బొటన వేలుతోటి, చూపుడు వేలుతోటి ఇలా ఇలా అని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంటారు. ఆసరా లేకుండా లేచి కూర్చోగలుగుతారు. అప్పుడు 9 నెలలు వచ్చేసరికి పడుకున్న వాళ్ళు నిదానంగా లేచి కూర్చోగలుగుతారు. అలాగే 9 నుంచి 12 నెలలు అంటే సంవత్సరం వరకు ఏం చేయాలంటే వీళ్ళు సహాయం లేకుండా నిలబడగలగాలి. సంవత్సరం అంటే చెప్తారు కదా, ఏడాదికి ఎదురు నడుస్తారని. అలాగనే సంవత్సరానికి వాళ్ళు కంపల్సరీగా నడుస్తారండి. సహాయం లేకుండా వాళ్ళే నిలబడగలుగుతారు. టాటా అని చెప్పడానికి చెయ్యి ఊపుతారు. తాత, మామ, పాప అని పలుకడానికి ప్రయత్నిస్తూ ఉంటారు అన్నట్టు. ఇవనేవి వీటినే పిల్లల యొక్క అభివృద్ధి మైలురాళ్ళు అని అంటారు. అలాగనే సంవత్సరంన్నర వచ్చేసరికి కావలసిన వస్తువుల కోసం సంజ్ఞలు చేస్తూ అడుగుతుంటారు. వాళ్ళు అది ఇది చూయించి, వాళ్ళు అటు చూయించి ఇటు చూయించి అది కావాలా అన్నట్టు సంవత్సరంన్నర కల్లా వాళ్ళు సంజ్ఞల ద్వారా మనకి తెలియజేస్తూ మనల్ని అడుగుతుంటారు అన్నట్టు.
అలాగే చిన్న చిన్న వస్తువులను లేదా రాళ్ళను తీసి ఒక గిన్నెలో పెట్టగలుగుతుంటారు. మనం పిల్లలు కూడా ఆడుకునే వస్తువులను మనం ఏ ఏజ్కి తగ్గట్టు ఆ ఏజ్కి అనేవి వాళ్ళకి ఆడుకోవటానికి వస్తువులు అనేవి సమకూర్చాల్సి ఉంటుందండి. ఏమైనా రాళ్ళు లాంటి అవి చూసినప్పుడు తీసి గిన్నెలో మంచిగా తీసి పెట్టగలుగుతారు సంవత్సరానికి. ఇంకా బాగా నడుస్తారు. ఇంకా సంవత్సరంన్నర కల్లా, సంవత్సరం నుంచి సంవత్సరంన్నర కల్లా బాగా నడుస్తూ ఉంటారు అన్నట్టు. అలాగే 2 సంవత్సరాలు వచ్చేసరికి ఆసరాతో ఒంటి కాలుపై నిల్చుంటారు. అంటే వాళ్ళు మనం పట్టుకున్నప్పుడు ఒక కాలు మీద నిలబడగలుగుతుంటారు. సంవత్సరంన్నర పిల్లగాళ్ళు కాబట్టి అలా నిలబడగలుగుతారు. ఇతర పదముల్లో ఒకటి పలుకుతుంటారు. అంటే కొన్ని కొన్ని పదాలలో ఏదో ఒకటి కుక్క, పిల్లి, అమ్మ అలాంటివి పలుకుతూ ఉంటారు అన్నట్టు. ఇంకా సంవత్సరంన్నరకి ఏం చేస్తారు, 2 సంవత్సరాలప్పుడు ఏం చేస్తారంటే మనం ఇంటి పనులు చేసేటప్పుడు వాళ్ళు మనతో పాటు కూడా చేయటానికి ప్రయత్నిస్తారు. మనం బట్టలు ఉతుకుతున్నాం అనుకో, వచ్చి ఆ బకెట్లో నీళ్ళు అటు ఇటు ఆడుతూ ఇంక వాళ్ళు కూడా ఏదో ఒకటి బట్టలు తీసి ముంచి తీసి బయట వేస్తూ అలా చేస్తుంటారు. 2 సంవత్సరాల కల్లా ఇలా హుషారుగా అనేది పిల్లలు చేస్తూ ఉండాలి. లేకుండా 2 సంవత్సరాలైనా కానీ ఇంకా అలానే పడుకొని లేచి నిలబడకుండా నడవకుండా ఉన్నారనుకో, అప్పుడు డాక్టర్ని చూపించాల్సి ఉంటుంది. అలాగే 2.5 సంవత్సరాలకు 4 శరీర భాగాలను చూపిస్తుంటారు. నీ ముక్కేది, నీ నోరేది అని చెప్పినప్పుడు ఆ పిల్లలు అనేవి వాళ్ళు చూపిస్తారు అన్నట్టు. కింద పడకుండా కూడా తినగలుగుతుంటారు 2 సంవత్సరాలన్నరకి. అంటే దీన్ని బట్టి ఏంది, మనం పిల్లలకి తినటం, వాళ్ళు తినటం అనేది అలవాటు చేయాలి. ఫస్ట్ నుంచి కొంచెం కొంచెంగా వాళ్ళకి వేసి ఇస్తూ ఉంటే వాళ్ళు తినటం నేర్చుకోవాలన్నట్టు. 2.5 సంవత్సరాల కల్లా కింద ఎక్కువ పడకుండా తన చేతితో తానే తింటుంది అంట. అంటే వాళ్ళ చేతితో వాళ్ళే తినగలగాలి. ఒక రంగు పేరు సరిగ్గా చెప్తారు. ఏదైనా రంగులు చూసినప్పుడు ఇది ఎరుపు, ఇది ఎర్రగుంది, ఇది నల్లగుంది అని అలా చెప్పగలుగుతుంటారు. అలాగే 3 సంవత్సరాలు వచ్చేసరికి పిల్లలు చక్కగా గీతలు గీయగలుగుతుంటారు. మూడో సంవత్సరం వరకు వచ్చేసరికి గీస్తారు. మనం గీతలు ఇలా గీయి అలా గీయి అని అంటే గీస్తారు చాలా వరకు. తనంతట తానే చేతులు కడుక్కుంటారు. ఇంక 3 సంవత్సరాల పిల్లలంటే 3 అంటే 3 నిండిన వాళ్ళని 3 సంవత్సరాలు అంటారు. వీళ్ళు చెయ్యి కడుక్కుంటారు, అంగన్వాడి బడికి వస్తారుగా, చేతులు కడుక్కుంటారు, బాగానే మంచిగా భోజనానికి రెడీ కూర్చుంటారు, చేస్తారు. చాలా వరకు 4 వస్తువులు మూడింటిని గుర్తించి పేర్లు చెప్తారు. మనం ఏదైనా వస్తువులు ఆడ గంటె, ప్లేటు అలాంటివి పెట్టినప్పుడు ఇది నా ప్లేటు, ఇది అది అని సామాన్యంగా చెప్తారు. అసలైతే అందరూ చెప్తారు. కానీ చెప్పకపోతే 3 సంవత్సరాల వరకు ఇవన్నీ చేయకపోతే, మంచిగా నడవకపోతే, అందరిలో కలిసి ఆడుకోకపోతే, ఏదైనా వస్తువును డైలీ చూసే వస్తువును కూడా చెప్పలేకపోతే, ఇలా ఉన్నప్పుడు వారి యొక్క అభివృద్ధి మైలురాళ్ళు అనేవి వాళ్ళు సక్రమంగా దాటలేకపోతున్నారు. కాబట్టి వీళ్ళని డాక్టర్కి సంప్రదించాల్సి ఉంటుంది. పిల్లగాడు ఏందండి ఇంకా 3 సంవత్సరాలు వచ్చినా కానీ ఏది మాట్లాడట్లేదు, మాట్లాడుతూ ఉండాలి అప్పటికి, మాట్లాడట్లేదు ఏది చెప్పట్లేదు అని మనం అలా పిల్లగాడిని అనేది చూపించాల్సి ఉంటుంది. పిల్లల్ని తీసుకెళ్ళి చూపించాల్సి ఉంటుంది. ఇవి అండి పిల్లల యొక్క అభివృద్ధి మైలురాళ్ళు. వీటినే పిల్లల యొక్క అభివృద్ధి మైలురాళ్ళు అని అంటారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు మీకు కావాలనుకున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఆ వీడియోలు మీకు వస్తాయి. Thank you అండి.